ప్రాజెక్టుకు భారీ వరద చేరుకోవడంతో 10 గేట్లను 15 అడుగుల మేర లిఫ్ట్ చేశారు అధికారులు. శ్రీశైలం ప్రాజెక్టు నుంచి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో ఆ దృశ్యాలను చూసేందుకు పర్యాటకులు తరలి వస్తున్నారు. సందర్శకుల తాకిడితో ట్రాఫిక్ కు తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు హరికృష్ణ మనకు అందిస్తారు.
శ్రీశైలం ప్రాజెక్టుకు భారీ వరద చేరుకోవడంతో ప్రాజెక్టు అధికారులు 10 గేట్లను 15 అడుగుల మేర లిఫ్ట్ చేసి నీటిని దిగువకు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే పరవళ్లు తొక్కుతూ కృష్ణమ్మ నాగార్జున సాగర్ వైపు పరుగులు తీస్తోంది. ఒకసారి మనం చూడొచ్చు. మరోవైపు ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ప్రతి ఒక్కరిని కూడా మంత్రముగ్ధుల్ని చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చుట్టూ పచ్చని కొండలు, కొండల నడుమ ప్రాజెక్టు, ప్రాజెక్టు నుండి జాలువారుతున్న కృష్ణమ్మ నీటి అందాలను తమ కెమెరాల్లో బంధించేందుకు ఒక్కసారైనా ఈ అందాన్ని తన్వి తీరా ఆస్వాదించేందుకు పెద్ద ఎత్తున పర్యాటకులు పోటీ పడుతున్నటువంటి ఆ పరిస్థితి కూడా ఉంది. దీంతో ఉభయ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కూడా ఇరు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఘాట్ రోడ్లన్నీ కూడా పూర్తిగా ట్రాఫిక్ ఇబ్బందికరంగా మారింది. వాహనాలు ఎక్కడికక్కడ కూడా ఆపేసి పర్యాటకులందరూ కూడా ఆ అందాలను తిలకించేందుకు పరుగులు పెడుతున్నటువంటి తీరు పూర్తిగా ట్రాఫిక్ ఇబ్బంది కలిగిస్తోంది. మరోవైపు వాహనాలు చాలా చోట్ల మొరాయిస్తున్నటువంటి ఆ పరిస్థితి కూడా ఉంది. ఇదే నేపథ్యంలో పోలీసులు సైతం గత 4 రోజుల నుంచి కూడా తీవ్రంగా శ్రమిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి మరికొందరు కూడా ఉన్నారు పర్యాటకులు, వారిని కూడా కదిలించే ప్రయత్నం ఒకసారి చేద్దాం. ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
సార్, మాది మహబూబ్ నగర్ దర్శల్లా, అక్కడి నుంచి వస్తున్నాము.
ఓకే,
అయితే ప్రస్తుతానికైతే మేము ఈ యొక్క అందాలను తిలకించడానికి వచ్చాము. అయితే ఈ అందాలను తిలకించడం కన్నా ఈ యొక్క ట్రాఫిక్ని ఎదుర్కోవడం చాలా కష్టంగా మారింది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కార్లు తీసుకొని రావడము, తర్వాత బైక్ల మీద చాలా తక్కువ మందిగా వస్తున్నారు. కార్లు తీసుకొని రావడం, ఈ చిన్న దారిలో వెళ్ళాలంటే చాలా కష్టంగా మారింది. చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్, మీరు చూడొచ్చు. ఎందుకంటే బండ్లు పోతున్న బండ్లు తాకడం కానీ, చిన్న చిన్న గొడవలు జరగడం కానీ, తర్వాత కార్లు పోక అటు ఇటు నిలవడం కానీ చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. అలాగే అధికారులు కూడా నీటిని ఎట్లా అయితే పరిరక్షిస్తున్నారో జనాల యొక్క సేఫ్టీని కూడా పరిరక్షించాలని నా యొక్క చిన్న విన్నపం. సార్, చేపలకు సంబంధించిన విషయము అక్కడి నుంచి అక్కడ చూస్తే మొత్తం చేపలకు సంబంధించిన వాళ్ళు మొత్తము కబ్జా చేసినట్టుగా మనం చెప్పుకోవాలి. చెప్పుకోవడం ఎందుకు అంటే అక్కడ నుంచి వాళ్ళ ద్వారా కూడా కొంచెం ట్రాఫిక్ అనేది చాలా ఇబ్బందికరంగా మారింది. వాళ్ళు కూడా జీవనాధారం ఇప్పుడే వాళ్ళకు కూడా చేసేది ఎప్పుడు ఉంటుంది. కానీ అధికారులు దీనికి కొంచెము ప్రత్యామ్నాయం చేస్తే దాని ప్రకారం కొంచెము క్లియర్ అవుతుంది.
ప్రత్యామ్నాయం
మనకైతే ఇప్పుడు ఈ కృష్ణమ్మ పరవళ్ళు ఎత్తడంతో మన అందరికీ ఆనందదాయకంగా ఉంది. మాకు ఆంధ్రాకి సంబంధించి ఫుల్ ఫ్లోటింగ్ వస్తుంది కాబట్టి సాగర్ నిండితే మాకు పోయిన 2 సంవత్సరాల నుంచి వాటర్ లేదు. ప్లస్ పోతే ఇప్పుడు వాటర్ వస్తుంది కాబట్టి మా కన్నుల పండగగా ఉందని చెప్పి చూద్దామని వచ్చాము.
హ్యాపీ.
మరి ట్రాఫిక్ ఎట్లుంది?
ట్రాఫిక్ ఫుల్ ట్రాఫిక్ గురుగారు, ఫుల్ ట్రాఫిక్. అందరూ ఎందుకంటే అమ్మవారిని చూద్దామని చెప్పి కృష్ణమ్మ పరవళ్ళు అందరూ గేట్లు ఎత్తేసారు. ఆ సందర్భంగా అందరూ ఒకసారి చూద్దాము, మళ్ళీ ఇప్పుడు ఆపేస్తే మళ్ళీ చూడలేమనే ఆలోచనతోటి అందరూ వస్తున్నారు. నేను ఒక రైతుగా వచ్చేసి ఈ కృష్ణమ్మ పరవళ్ళు నాగార్జున సాగర్ డ్యామ్కి నీళ్లు వదులుతాం కాబట్టి దాని గురించి చూద్దామని వచ్చాం.
మరి ట్రాఫిక్ ప్రత్యామ్నాయం ఏం చేస్తే బాగుంటుంది అంటావు?
ప్రత్యామ్నాయం అంటే ఇంకా ఎవరికి వాళ్ళు జాగ్రత్తగా పాటించాలి. ఏది క్యూ పద్ధతిగా వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి ఇబ్బంది లేకోకుండా ఎవరి దారిలో వాళ్ళు వెళ్తూ వస్తూ ఉంటే ట్రాఫిక్ గురించి ఇంకా అది మనకు తెలిసిందే. మన జాగ్రత్తలో మనం వెళ్తే వచ్చేవాళ్ళు జాగ్రత్త, వచ్చేవాళ్ళు వస్తే ట్రాఫిక్ ఉండదు.
ఈరోజు ఎట్లా ఉంది అంటే చాలా అందంగా ఉంది. ఈ అందాన్ని చూసేందుకు ప్రతి ఒక్కరికి కూడా మక్కువ ఉంటుంది. కానీ ట్రాఫిక్ మాత్రం భయంకరంగా ఉంది. ఎట్లా చూడొచ్చు దీన్ని మనం?
ఈ ట్రాఫిక్ విషయానికి వస్తే సార్ మాత్రం మనంతటా మనం సృష్టించుకుందే అనుకోవాలి. ఒక మాటలో చెప్పాలంటే ఇప్పుడు ఉదాహరణకు మన వెనకాల ఒక కారు ఉంది, వాళ్ళని నేను అడిగిన మనలాంటి వాళ్ళ చూడడానికి కోసం ఆడ దారి సరిగా లేని కాడ ఆపుకోవడం వల్ల మనమే సృష్టించుకుంటున్నాం. ఇట్లా ఉండొద్దు, సైడ్ పోయి చూడాలంటే నా ఒక్కని వల్ల అవుతుంది అనేటట్టుగా బాధ్యత లేకుండా మాట్లాడతారు. అది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే ఎవరినైనా వెనుకోవాలని మనం ఆలోచించుకోవాలి. ఆపద ఉన్న వాళ్ళు ఉంటారు, అక్కడ చిన్నపిల్లలు ఏడుస్తారు, ఒకరు వేరే కాడికి హోటల్ వచ్చినాక తిందాం ఆగునా అంటుంటే మేము విన్నాం. అలాంటి వాళ్ళంతా ఈ మనం పని పాట లేకుండా వచ్చిన వాళ్ళ వల్ల ఎక్కువ అవుతుంది ఈ ట్రాఫిక్. ఇది సృష్టించుకున్నదే. ఎవరి దారిన వారు వెళ్ళిపోయి చూసి తిలకించిపోయేటోళ్ళ వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండకపోయింది. కావాలని సృష్టించుకొని ఇది బాధ్యత రహితమైన మనుషుల వల్ల కొంతమంది వల్ల ఏర్పడింది. ఇప్పుడు క్లియర్ అవుతున్నట్టు కొడుతుంది. మా కారు దాదాపు ఒక 2 కిలోమీటర్ల దూరం ఉంది, వెనకాల ఆపి ఇవి నడుచుకుంటూ వెళ్ళేస్తాం. ఇట్లా బాధ్యత లేని వాళ్ళ వల్లనే అవుతుంది ఇదంతా.
మొత్తానికి మాత్రము ట్రాఫిక్ అనేది తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. మరోవైపు కృష్ణమ్మ అందాలను తిలకించే వారు కొందరైతే, మరోవైపు ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ పడుతున్నటువంటి చేపలను ఒక్కసారైనా రుచి చూద్దాం అనేటటువంటి ఆసక్తితో ఒకసారి మనం ఇక్కడ చూస్తున్నాం. ఎదురుగా కనిపిస్తున్నటువంటి ప్రాంతం అంతా కూడా లింగాల గట్టు అంటారు. ఇక్కడ చేపలు అమ్ముకొని జీవిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఇరుకైన రహదారి ఉండడం వల్ల చాలా మంది అక్కడి నుంచి రావడం, అక్కడ ఆపుకొని చేపలు కొనుగోలు చేస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ పూర్తిగా ట్రాఫిక్ అనేది కూడా ఇబ్బంది ఎదురవుతోందని చెప్పేసి కూడా ప్రయాణికులు అలాగే పర్యాటకులు చెప్తున్నారు. కెమెరామెన్ నాగేశ్వరరావు, రామ్మోహన్లతో హరికిషన్, hmtv, శ్రీశైలం ప్రాజెక్ట్, నంద్యాల జిల్లా.